ప్రశ్న: హారాలను అకరణీయం చేయండి. మొదటిది 1/3 ప్లస్ √2, రెండోది 1/√7 మైనస్ √6, మూడోది √6/√3 మైనస్ √2. జవాబు: ఈ ప్రశ్నలో హారాలను అకరణీయం చేయమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 1/3 ప్లస్ √2 is equal to 1/3 plus √2 into, ఇప్పుడు మనం పైన కింద 3 మైనస్ √2 పెట్టి మల్టిప్లై చేద్దాము, డివైడెడ్ బై 3 మైనస్ √2 is equal to 1 into 3 minus √2 అంటే దాని విలువ 3 మైనస్ √2 డివైడెడ్ బై 3 ప్లస్ √2 ఇంటూ 3 మైనస్ √2. ఇదే రూపంలో ఉంది, A plus B into A minus B రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A square minus B square. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేద్దాము. అంటే 3 minus √2 divided by A plus B into A minus B అంటే ఏ స్క్వేర్, ఏ స్క్వేర్ అంటే 3 స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ అంటే √2 whole square is equal to 3 minus √2 divided by 3 square అంటే 3 ఇంటూ 3, దాని విలువ 9 మైనస్ ఈ స్క్వేరు ఈ రూటు క్యాన్సిల్ అయిపోతుంది, అంటే 2 మిగులుతుంది. Is equal to 3 minus √2 divided by 9 minus 2 అంటే దాని విలువ 7. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 1 బై √7 మైనస్ √6 is equal to 1 by √7 minus √6 into, ఇప్పుడు మనం పైన కింద √7 ప్లస్ √6తో మల్టిప్లై చేద్దాము. √7 ప్లస్ √6 Is equal to 1 into root 7 plus root 6 అంటే దాని విలువ రూట్ 7 plus root 6 divided by root 7 plus root 6 into root 7 minus root 6. ఇది ఏ రూపంలో ఉంది? A plus b into a minus b అంటే దాని విలువ a square minus b square is equal to root 7 plus root 6 divided by a square అంటే రూట్ 7 whole square minus b square అంటే రూట్ 6 whole square is equal to root 7 plus root 6 divided by ఈ స్క్వేర్ ఈ రూటు క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ కూడా స్క్వేరు రూటు క్యాన్సిల్ అయిపోతుంది, అంటే 7 మైనస్ 6 వస్తుంది. Is equal to root 7 plus root 6 divided by 7 minus 6 అంటే దాని విలువ 1. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? రూట్ 6 డివైడెడ్ బై రూట్ 3 minus root 2 is equal to root 6 divided by root 3 minus root 2 into పైన కింద రూట్ 3 ప్లస్ రూట్ 2తో మల్టిప్లై చేద్దాము బై రూట్ 3 ప్లస్ రూట్ 2 is equal to root 6 into root 3 plus root 2 అంటే దాని విలువ రూట్ 6 ఇంటూ రూట్ 3 ప్లస్ రూట్ 2 divided by root 3 plus root 2 into root 3 minus root 2. ఇది ఏ రూపంలో ఉంది? A plus b into a minus b అంటే దాని విలువ a square minus b square is equal to root 6 into root 3 plus root 2 divided by a square అంటే రూట్ 3 whole square minus b square అంటే రూట్ 2 whole square is equal to root 6 into Root 3 plus root 2 divided by ఈ స్క్వేరు ఈ రూటు క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ కూడా స్క్వేరు రూటు క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత మిగులుతుంది? 3 minus 2 is equal to root 6 into root 3 plus root 2 divided by 3 minus 2 అంటే దాని విలువ 1. అంటే ఎంత వస్తుంది? Root 6 into root 3 plus root 6 into root 2 is equal to root 6 into root 3 అంటే రూట్ ఆఫ్ 6 ఇంటూ 3 ప్లస్ రూట్ 6 ఇంటూ రూట్ 2 అంటే రూట్ ఆఫ్ 6 ఇంటూ 2 is equal to 6 into 3 అంటే దాని విలువ 18, అంటే రూట్ 18 ప్లస్ 6 ఇంటూ 2 అంటే 12, అంటే రూట్ 12. 18ని మనం 9 ఇంటూ 2గా రాసుకోవచ్చు. రూట్ ఆఫ్ ప్లస్ 12ని 4 ఇంటూ 3గా రాసుకోవచ్చు. ఇదే రూపంలో ఉంది, root of a into b రూపంలో ఉంది. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? రూట్ ఏ ఇంటూ రూట్ బిగా రాయొచ్చు. అంటే రూట్ ఏ అంటే రూట్ 9 ఇంటూ రూట్ 2 ప్లస్ రూట్ 4 into root 3. Root 9 అంటే దాని విలువ 3, అంటే 3 ఇంటూ 3 అంటే 9 కాబట్టి 3 రాయొచ్చు. 3 ఇంటూ రూట్ 2 అంటే 3 రూట్ 2 ప్లస్ రూట్ 4 అంటే దాని విలువ 2, ఎందుకంటే 2 ఇంటూ 2 అంటే దాని విలువ 4 కాబట్టి 2 ఇంటూ రూట్ 3 అంటే 2 రూట్ 3. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.